హాయ్ ఫ్రెండ్స్, అనంతపురం జిల్లాలో అయితే భారీగా అయితే కొద్దిగా ఎక్కువ మొత్తంలో అయితే వర్షం అయితే వస్తుందండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు. అనంతపురం జిల్లా, అనంతపురం పట్టణంలో పాటు రాప్తాడు నియోజకవర్గంలో కూడా చాలా చోట్ల అయితే వర్షం అయితే నమోదవుతుంది. అనంతపురం పట్టణంలో మరియు రాప్తాడు పరిసర ప్రాంతాలు, కక్కలపల్లి, కాటిగాని కాలువ, బుక్కచెర్ల ఆ పరిసర ప్రాంతాల్లో అయితే వర్షం అయితే వస్తుందండి. కిరణ్ రెడ్డి, హాయ్ రైతన్న, హాయ్ బ్రదర్. హాయ్ బ్రదర్, ఎక్కడి నుంచి చూస్తున్నారు మీరు లైవ్? అదే మీరున్న చోట వర్షం వస్తుందా లేదా కామెంట్ చేయండి. ప్రస్తుతం అయితే అనంతపురం జిల్లాలో అంటే అనంతపురం పట్టణంలో మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో, చిన్న గ్రామాల్లో కూడా వర్షం అయితే నమోదవుతుందండి. ఉరుములు అయితే లేవు, కేవలం మెరుపులు మాత్రమే ఉన్నాయి. అయితే గాలి కూడా కొద్దిగా తక్కువగానే ఉందండి. వర్షం అయితే చాలా బాగా వస్తుంది. పెరవల్లి విలేజ్లో రాలేదన్న, అనంతపూర్ డిస్టిక్. నా అనంతపూర్ డిస్టిక్లో కొన్ని ప్రాంతాలు అయితే వస్తుంది. అనంతపురంలో అయితే వస్తుంది. మరియు కాటిగాని కాలువ, కక్కలపల్లి అంటే టమోటా మార్కెట్ ఉంది కదండి అక్కడ, మరియు బుక్కచెర్ల ప్రాంతాల్లో అయితే వర్షం అయితే కొద్దిగా ఎక్కువ వస్తుందన్న. అనంతపురం నుంచి 20 కిలోమీటర్స్ అన్న. మీ ఊరి దగ్గర రాలేదేమో, ప్రజెంట్ అయితే వస్తుంది. అనంతపురంలో అయితే ఒక 25 నిమిషాలు లేదా అర్ధ గంట నుంచి అయితే వస్తుంది. మీ కాటిగాని కాలువ, బుక్కచెర్ల, కొత్తపల్లి ఆ పరిసర ప్రాంతాల్లో అయితే కొద్దిగా లేట్గా స్టార్ట్ అయిందండి. సిటీలో పడుతుంది బ్రో, విలేజ్లో రాలేదు బ్రో. సిటీలోనేం కాదు, మేము ప్రజెంట్ అయితే విలేజ్లో ఉన్నామండి. ఇక్కడ కూడా వర్షం అయితే వస్తుంది, అది గమనించగలరు. మరి మీరున్నదో వస్తుందో రాలేదో తెలియదు కానీ నేనున్న విలేజ్ అయితే వస్తుందండి. కాటిగాని కాలువ, కక్కలపల్లి, బుక్కచెర్ల పరిసర ప్రాంతాల్లో అయితే వర్షం అయితే వస్తుంది. రుద్రంపేట మరియు అనంతపూర్లో కూడా వర్షం అయితే వస్తుంది. క్రేజీ దుబాయ్, హలో బావా, హాయ్ అండి. ఎవరో హలో బావా అన్నారు, తెలిసిన వారు ఎవరో, your name please. వర్షం అయితే వస్తుంది. మీ ప్రాంతంలో వర్షం వస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ ప్రాంతం ఏంటి, అక్కడ వర్షం వస్తుందా లేదా అని. Where are you from? Near by Raptadu, near by Anantapur bro.
My name Usha. Okay, ఎక్కడి నుంచి అండి? టమోటా ప్రైస్ పెరుగుతుందన్న. అన్న, నిన్న మొన్నటి మీద అయితే ఈరోజు కొద్దిగా పెరిగిందన్న ప్రైస్ అయితే. ఈరోజు 550 దాకా అయితే వెళ్ళిందని మనకున్న ఇన్ఫర్మేషన్ మనకు వాళ్ళు. I'm not bro, I'm girl. Okay, thank you అండి. ఈరోజు అయితే కొద్దిగా టమాటా ప్రైస్ అయితే ఇంక్రీజ్ అయిందండి. I'm from Dubai బావా. ఓకే అండి, దుబాయ్ నుంచి చూస్తున్నారా? Thank you. ఈరోజు అయితే అనంతపూర్ ఆరెంజ్ దారుణంగా వెళ్ళాయి. వాస్తవం అండి, సీజన్ కాయలకైతే చాలా దారుణంగా రేట్ అయితే ఉంది. మరి గైరంగలకైతే కొద్దిగా రేట్ ఉందండి. మరి టమోటాస్ అయితే ఇంకా కొద్దిగా పెరిగే అవకాశం కూడా ఉందంటున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న క్లైమేట్ ప్రకారం అయితే కాయలు చాలా వరకు కటింగ్ తక్కువ అవుతున్నాయండి. చాలామంది అయితే కాయలు తక్కువ తెగడం లేదు, అంటే కోయడానికి రెడీగా లేదు. దానివల్ల అయితే కొద్దిగా రేట్స్ కూడా ఇంకా ఇంక్రీజ్ అవుతున్నాయి. మరి ప్రస్తుతం వచ్చే వర్షాల వల్ల డ్యామేజ్ కూడా అయ్యే అవకాశం ఉంది తోటలు అయితే. దానివల్ల కొద్దిగా రేటు పెరగచ్చని అయితే అంటున్నారు. చూద్దాం, నిన్న మీద అయితే ఈరోజు కొద్దిగా పెరిగిందండి. చూద్దాం రేపు ఏ విధంగా ఉన్నాయో. మరి ముఖ్యంగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. పెద్దమ్మ వన్నూరు రెడ్డి, హలో హాయ్, మీది ఏ ఊరు? మాది నియర్ బై రాప్తాడు అండి, అనంతపూర్కి దగ్గర రాప్తాడు నియర్ బై. హాయ్ అండి, ప్రతి ఒక్కరూ లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి. అన్న, ఇంకా 1 మంత్కు వస్తే టమోటా ఏమైనా పెరగచ్చా? టమోటా 1 మంత్ కంటే ప్రైస్ చెప్పలేం బ్రదర్. ఎందుకంటే మహారాష్ట్ర నాసిక్లో ఎక్కువ వర్షాలు వస్తే మాత్రం రేట్లు ఇలాగే అంటే కొద్దిపాటు గిట్టుబాటు ధరలు ఉండొచ్చు. మరి అక్కడ వర్షాలు లేవు అంటే ఎక్కువగా అక్కడ నుంచి స్టాక్ వచ్చిందంటే ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ప్రకారం అయితే వర్షాలు అయితే చాలా చోట్ల నమోదవుతున్నాయి. వర్షాలు ఎక్కువగా వచ్చిందంటే ఆటోమేటిక్గా ప్రైజెస్ యొక్క డ్యామేజెస్ అంటే ఎక్కువ వర్షాలు వచ్చిన కాయలు రేటు పోకపోవచ్చు, కానీ వర్షం ఆగిపోయిన తర్వాత కొద్ది క్వాలిటీ ఉన్న కాయకైతే రేటు వచ్చే అవకాశం ఉంటుంది. మహేష్ కబక్క మహేష్ గారు హాయ్.
ప్రజెంట్ అయితే వర్షం ఇక్కడ వస్తుందండి. హాయ్ అండి, ప్రతి ఒక్కరూ లైవ్ చూస్తున్నారు. అదేవిధంగా అందరూ లైక్ చేయగలరు. ఎందుకంటే ఈ లైవ్ మరియు ఈ ఇన్ఫర్మేషన్ అంటే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే జస్ట్ వర్షం వస్తుంది ఇక్కడనే అనే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను అనంతపురం మరియు అనంతపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే. అదేవిధంగా మీరు కూడా మీకు తెలిసిన ప్రాంతాలు అంటే మీరున్న ప్రాంతాల్లో వర్షం వస్తుందా లేదా కామెంట్ చేయండి. మీ యొక్క అడ్రస్ అంటే ఏ ప్రాంతంలో ఉన్నారో, ఎక్కడి నుంచి మీరు చెప్తున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ లైవ్ వచ్చేసి చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ లైవ్ రీచ్ అవ్వడం వల్ల చాలామందికి వర్షం ఇక్కడ వస్తుందని తెలుసుకోగలుగుతారు. బ్రదర్, టమోటా ఇప్పుడు ఏమి రేటు ఉంది బ్రో? అన్న, మీరు టమాటా వేశారు కదా? అవును బ్రో, టమోటా మేము కూడా వేసాము, 3 ఏకర్స్. బ్రదర్, టమోటా ఇప్పుడు ఏం రేటు ఉంది బ్రో? కొద్ది క్వాలిటీ ఉంటే, అంటే ఎక్కువ ఫుల్ రెడ్ కాదండి, కొద్దిగా పచ్చికాయ టైప్లో ఉంటే అలాంటివి అయితే 300 టు ఈరోజు అయితే 550 అండి సూపర్ టాపు. టేకింగ్ చేసినవి అయితే 500 విధంగా ఎక్కువ వెళ్ళాయి. టేకింగ్ చేయనివి అయితే 300 to 400, 450 లోపు అయితే వెళ్ళడం జరిగింది. అవునండి, మేమైతే టమాటో తోట వేసాము. ప్రజెంట్ అయితే సెకండ్ కటింగ్ అండి. ఫస్ట్ కటింగ్ అయితే కేవలం 5 బాక్సెస్ మాత్రమే అయ్యాయి. ఈరోజు అయితే సెకండ్ కటింగ్ 30 బాక్సెస్ అయితే ఈరోజు అయ్యాయి. మరి రేపు రోజున వీడియోలో అయితే మన బాక్సెస్ ఏ విధంగా వెళ్ళాయో కాస్ట్ అయితే రేపటి వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. క్లైమేట్కి అయితే కొద్దిగా ఇబ్బందికరంగా ఉందన్న. ఇన్ని రోజులు అయితే చాలా బాగుండేది. ఈ క్లైమేట్ వల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉంది టమోటా పంట అయితే. Jaswanth gaming hi hi. Kiran Reddy గారు ఎక్కడి నుంచి మీరండి, ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారో చెప్పగలరు? వర్షం అయితే కొద్దిగా స్లోగా వస్తుంది ఇప్పుడైతే, కొద్దిగా అయితే తగ్గింది. అయితే వర్షం అయితే వస్తుంది ఇప్పుడు కూడా. తక్షణ యూజ్ చేశారా బ్రో? ఆల్రెడీ తక్షణ చేయాలని ట్రై చేసాం. అయితే ప్రజెంట్ అయితే 2 days 3 days back అయితే తక్షణ వదిలామండి. తక్షణ రిజల్ట్ ఎలా ఉందండి? పెరవల్లి విలేజ్ సింగనమల మండలం, పెరవల్లి విలేజ్ సింగనమల. ఓ ఐడియా ఉంది బ్రో, చూశాను. పెద్దమ్మ, మీ అరటి తోట ఎలా ఉంది బ్రో? చాలా బాగుంది బ్రో అరటి తోట అయితే. వీలైతే లైవ్ కూడా రోజు చేయడం జరుగుతుంది. అరటి తోట కూడా ఈ మధ్య చాలా రోజులు అయింది అరటి తోట గురించి వీడియో కానీ లైవ్ కూడా చేయలేదు. అరటి తోటలు అయితే చాలా బాగుందండి. ప్రజెంట్ అయితే అరటి చెట్లకు ఎరువు కూడా వేసాము. అంటే కోడిపెంట మరియు ఫర్టిలైజర్స్ కూడా వేసి కలుపు కూడా తీయించడం జరిగింది. ప్రజెంట్ అయితే బాగున్నాయి బ్రో.
పెరవలిలో ఫ్రెండ్స్ ఉన్నారా? లేరు బ్రదర్, జస్ట్ రోడ్ సైడ్ నుంచి చూసా అంతే. ఫ్రెండ్స్ లేరు పెరవలిలో. తాడిపత్రి వెళ్ళేటప్పుడు చాలాసార్లు చూశాను అంతే. తక్షణ ఒకసారి జస్ట్ వదిలామండి, 3-4 డేస్ అయింది. రిజల్ట్ ఎలా ఉంది బ్రో తక్షణది? కాస్త చెప్పగలరు? మీ వాళ్ళు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, కొలీగ్స్ ఎవరైనా వాడి ఉంటే. తక్షణ బాగుందంట. ఆల్రెడీ బాగుందని చాలామంది చెప్పారు బ్రో. బట్ అయితే మనం ఆన్లైన్లో చూస్తున్నాం కదా, అయితే ఆన్లైన్లో అందరూ చెప్తున్నారు. బయట ఒకరిద్దరు అయితే వాడని వాళ్ళు, మేము యూజ్ చేయాలనుకుంటున్నాం బ్రదర్. మా బ్రదర్ వాళ్ళు అయితే ఆల్రెడీ యూజ్ చేశారు. 1 8 డేస్ బ్యాక్ యూజ్ చేయడం జరిగింది. వారితో పాటు నేను కూడా యూజ్ చేయడం జరిగింది.
శ్రీరాముడంటి మహారాజు. శ్రీరాముడు.
బ్రో, యూజ్ చేయాలనుకుంటున్నారా? ఫోన్ వస్తుందన్న. అవును బ్రో, ఫోన్ వస్తే లైవ్ కట్ అయింది. బ్రో, మీరు ఏ పంటకు యూజ్ చేయాలనుకుంటున్నారు? టమోటాకి యూజ్ చేయాలనుకుంటున్నారా కిరణ్ రెడ్డి గారు తక్షణాన్ని? లైవ్లో ఉన్నారు అందరూ లైక్ చేయండి ఒకసారి. అన్న, ఆరెంజెస్ ఒక 15 డేస్కి ఏమైనా పెరుగుతుందా ప్రైస్? ఆరెంజెస్ అయితే 15 డేస్కి ఇంకా ఆల్మోస్ట్ సీజన్ అయితే తగ్గే అవకాశం లేదండి చాలా వరకు అంటున్నారు. మరి ప్రజెంట్ గైరంగాలకైతే మంచి రేట్లు ఉన్నాయి. అయితే వ్యాపారస్తులు తక్కువగా వస్తుందండి, ఎందుకంటే కాయలు కూడా తక్కువగా ఉన్నాయి తోటల్లో. టమోటా అన్న, ఎన్ని రోజులు అయింది మీరు టమోటా కాపు వేసి? నేనైతే తక్షణ కంపెనీ వాళ్ళకి ఒకసారి కాల్ చేసి అడగడం జరిగింది. ప్రతి 15 డేస్కి ఒకసారి తక్షణ ఇవ్వడం ఉంటే రిజల్ట్ చాలా బాగుంటుందంట అన్నారు వారైతే. బట్ అయితే ప్రాక్టికల్గా ఎవరైతే మనం ట్రై చేయలేదు. చూడండి అన్న, ఒకసారి రిజల్ట్ బాగుంటే ట్రై చేయండి.
45 డేస్ కంప్లీట్ నా. 45 డేస్ అంటే ఇప్పుడు ఒకవేళ వాడాలి అని మీరు గట్టిగా ఉంటే ఖచ్చితంగా 10 డేస్కి ఒకసారి యూజ్ చేయండి. రిజల్ట్ తొందరగా తెలుస్తుంది. ఎందుకంటే రక్షణ వచ్చేసి పూత రావడానికి మరియు పూత పిండిగా మారడానికి అవకాశం బాగా ఉంటుందంట. అంతేకాకుండా పక్క ఉన్న పిలకలు కూడా బాగా వచ్చడానికి అయితే మంచిగా పనిచేస్తుందని చాలామంది అన్నారు. దానివల్ల మీరు యూజ్ చేస్తే ప్రజెంట్ అయితే 10 డేస్కి ఒకసారి 2 టైమ్స్ వాడండి. వాటి యొక్క రిజల్ట్ చూడండి. ఎకరంకి వచ్చేసి 2 లీటర్స్ వాడండి. ఎంత ల్యాండ్లో పెట్టారన్నా ప్రజెంట్ టమోటా అయితే? 2 ఏకర్స్ అన్న. టేకింగ్ చేశారా లేదా మల్చింగ్ లేదా బెడ్ తోలి పెట్టారా? ఛాంపియన్ బ్రీడ్ అన్న, ఛాంపియన్ బ్రీడ్ మేము కూడా వేయాలనుకుంటున్నాము 2-3 రోజుల్లో. ఛాంపియన్ గ్రోత్ మరియు ఎలా ఉందన్న? తోట పూత కానీ పిండి కానీ రావడానికి ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది కాస్త చెప్పగలరు? ఎందుకంటే మేము కూడా ఛాంపియన్ నాటాలని అనుకుంటున్నాం. ప్రజెంట్ అయితే 2 ఏకర్స్ మేము కూడా మల్చింగ్ షీట్ అయితే వేసాము. ప్రజెంట్ బాగుంది. ఓకే అన్న, బాగుండాలి. బాగుంటేనే మనం చాలా బాగుంటాం. పంటలు ప్రతి ఒక్కటి బాగుంటేనే ప్రతి ఒక్క రైతు బిడ్డ కూడా బాగుంటాము. ఎందుకంటే టమాటా అన్నది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వేసుకునే పంట. ఎందుకంటే 2-3 టైమ్స్ చాలా వరకు ఎవరైతే వేయలేము. ఎందుకంటే ఒకసారి వేసిన ల్యాండ్లో మళ్ళీ వేయడానికి ఉండదు. ప్లస్ సీజన్ కూడా చేంజ్ అవుతుంది. దానిమ్మ వేసి 2 ఏకర్స్లో 3 ల్యాక్స్ లాస్ అన్న. దానిమ్మ ప్రజెంట్ ఉందా లేదా తీసేశారా?
దానిమ్మ తీసేసి టమోటా వేశారన్న. చూడాల్సిందన్న, దానిమ్మ అయితే కొద్దిగా చాలా కేర్ఫుల్తో చూసుకోవాలి. అయినప్పుడు కూడా ఒకసారి మన టైం బ్యాడ్ లక్ అయితే చాలా కష్టం. అయితే దానిమ్మ చాలా బాగా చూసుకుంటే మంచి పంటే అన్న. అయితే రేట్స్ ఎలా ఉంటాయని పక్కన పెడితే మెయింటెనెన్స్ చాలా కష్టం అన్న. ఫర్టిలైజర్స్ కావచ్చు, ఇంకో ఇంకోటి కావచ్చు, లేబర్ ప్రాబ్లం కావచ్చు, చాలా కష్టము. ఎందుకంటే నాకైతే దానిమ్మ తోట లేకపోవచ్చు, కానీ దానిమ్మ తోటలో చాలా సార్లు పనికి వెళ్ళామన్నా కట్ చేయడానికి కావచ్చు, లేదా ఎరువులు వేయడానికి చాలా కష్టంతో కూడుకున్న పని. సంవత్సరం పంట అన్నా అసలు పంట ఒక్కసారి ఏమన్నా ట్రబుల్ వచ్చిందంటే చాలా మనీ లాస్ అవ్వాల్సి వస్తుంది. అంతేకాకుండా చాలా కష్టం కూడా వృధా అవుతుంది. 2022లో వడగండ్ల వానతో దెబ్బతిన్నాం. ఏదన్నా వడగండ్ల వర్షం వల్ల నల్లమచ్చ కూడా వచ్చే అవకాశం ఉంది దానిమ్మలో అయితే. అయినప్పుడు కూడా దానిమ్మ అన్నది డేంజరస్ పంట. ప్లస్ ఒకవేళ కలిసి వచ్చి మనకి బాగా ఉందంటే కొంచెం మంచి పంట కూడా అన్న. అయితే అందరూ మెయింటైన్ చేసుకోవడం అయితే చాలా కష్టం. ఆ పంటలు చాలా అవగాహన ఉండాలి. ఫర్టిలైజర్స్ వాళ్ళ సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఒక 2-3 ఇయర్స్ దానిమ్మ తోటలో కూడా వర్క్ చేశాను అన్న. డైలీ లేబర్ నేను కూడా చేశాను. అందువల్ల చూశాను చాలా కష్టంతో కూడుకున్న పని. లక్షల్లో పెట్టుబడులు, వందల మందిలో లేబర్స్ కావాలి, ఎరువులు వేయడానికి కావచ్చు, ఇంకా స్ప్రేయింగ్ చేయడానికి ఖచ్చితంగా ట్రాక్టర్ ఉండాల్సిందే అన్న. మనుషులతో చేయడానికి అస్సలు కుదరదు. ఎందుకంటే దగ్గరగా పనిచేసి కష్టపడి చూశాను నేను కూడా. కిరణ్ రెడ్డి గారు భోంచేశారన్న. ఇక్కడైతే వర్షం వస్తుంది ఇంకా లైట్గా అయితే. ఆరెంజెస్ గైరంగం వచ్చేసి 250 టన్నులు 12 టన్నులు అయ్యాయి. టోటల్ 33,50,000 రూపాయలు అయితే రావడం జరిగింది. పర్లేదన్నా, హై కాస్ట్ ఏం పడేదన్న మే ఎండింగ్లో నార్మల్గా. అవునన్నా, రేట్లు అయితే ఈసారి కొద్ది రోజులు మాత్రమే హైక్లో అయితే వెళ్ళడం జరిగింది.
వర్షం ఎఫెక్ట్. ఓకే అన్న. అన్న, ఒకసారి మీ నెంబర్ మెసేజ్ చేయండి. వీలైతే రేపు మార్నింగ్ ఒకసారి మీ తోట చూడాలనుకుంటున్నా, వీడియో కాల్ అయినా కనీసం. ఫోన్ నెంబర్ వీలైతే సెండ్ చేయండి అన్న. వీలైతే రేపు మార్నింగ్ ఖచ్చితంగా కాల్ చేయగలను. 38,500 టన్ తోటల దగ్గర డబుల్ షూట్ అన్న. ఇప్పుడా అన్న? మీరు అమ్మినప్పుడా? మేలో. ఓకే ఓకే అన్న. ఇలా ఉన్నాయన్న, 38 ఉంది, 48 ఉంది, 45. మనకు తెలిసిన వాడు కూడా 48 మరియు 48 కూడా అమ్మడం జరిగింది. అన్న, మీకు ఇబ్బంది లేదంటే మీ నెంబర్ కూడా కామెంట్ చేయగలరు, ఫోన్ నెంబర్. వీలైతే టుమారో మార్నింగ్ మీ టమాటో తోట వీడియో కాల్లో చూడాలనుకుంటున్నా. మీకు కుదిరితేనే నెంబర్ ఇవ్వగలరు. పంపించా అన్న, రావట్లేదన్నా. నెంబర్ రావడం లేదు కదన్నా. బ్రదర్, ఏదైనా వీడియోలో కామెంట్ చేశారా, లేదంటే లైవ్లోనే నెంబర్ పెట్టారా? లైవ్లో అయితే కనపడలేదన్నా. మిగతా మెసేజ్ అన్నీ కనబడుతున్నాయి కానీ లైవ్లో అయితే నెంబర్ కనపడలేదు. మీరు ఇప్పుడు లైవ్లో మెసేజ్ చేస్తున్నారా? చాట్ చేసేటప్పుడే అందులోనే మెసేజ్ టైప్ చేయండి. కనబడటం లేదు నెంబర్ అయితే.
ఎక్కడ టైప్ చేయాలి అన్న? మీరు ఎక్కడ టైప్ చేయాలి అన్నారు కదా, అక్కడే ఏదైనా టెక్స్ట్ రాసి అక్కడ పక్కన ఫోన్ నెంబర్ టైప్ చేయండి అన్న. ఇప్పుడు మీరు కామెంట్ చేస్తున్నారు కదా, దాంట్లో ఏదైనా కామెంట్ చేసి వాటి పక్కనే నెంబర్ కూడా టైప్ చేయండి. లేదు బ్రదర్, రాలేదు. బ్రదర్, మన ఛానల్లో ఏదైనా ఒక వీడియో కింద కామెంట్ చేయండి మీ నెంబర్, అలాగనే మీ నెంబర్ తీసుకుంటా. ఓకే. మీరు ఆరెంజ్ స్పైస్ పెట్టారా టుడే? అవునండి. ఓకే అండి. అందరికీ గుడ్ నైట్ అండి. లైవ్ అయితే ఇంతటితో స్టార్ట్ ఉన్నాను. లైవ్ అయితే వర్షం అయితే ఇంకా వస్తుంది. మరి ఈరోజు వెదర్ అప్డేట్ కూడా వీడియో అయితే చేయాలని అయితే ట్రై చేశాను. అయితే వర్షం వస్తుంది, ఇంక ఇప్పుడైతే చేయడానికి కుదరలేదు. దానివల్ల అయితే వీడియో చేయలేదండి. యాక్చువల్గా ఇప్పుడైతే వెదర్ అప్డేట్ అయితే ఇవ్వాలని అనుకున్నాను, కానీ వర్షం వల్ల అయితే కొద్ది కుదరడం లేదు. రేపటి అయితే ఖచ్చితంగా అయితే సంబంధించిన వీడియో అయితే చేయడం జరుగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ మరియు కోస్తా జిల్లాలకైతే ఈరోజు రేపైతే వర్షాలు అయితే చాలా వరకు ఉన్నాయండి. అయితే కొన్ని జిల్లాలకు మాత్రమే ఎక్కువ వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం ఉంది. కొన్ని జిల్లాలు కేవలం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. మరి 26, 27వ తారీఖు అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరు గమనించగలరు. 27వ తారీఖు అయితే కొద్దిగా ఎక్కువ వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం ఉంది రాయలసీమ మరియు కోస్తా ప్రాంతాల్లో. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. 27వ తారీఖు అండి కొద్దిగా ఎక్కువైతే వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. తెలుసుకుందాం రేపటి వీడియోలో అయితే వీలైతే లేదా మార్నింగ్ లేదా ఈవినింగ్ అయితే ఖచ్చితంగా వీడియో చేయడం జరుగుతుంది. ఫుల్ క్లారిటీతో అయితే వెదర్ అప్డేట్ అయితే రేపటి రోజున ఇవ్వడం జరుగుతుందండి. కావున ప్రతి ఒక్కరూ మన వీడియో అయితే చూడగలరు. Thank you all. అందరికీ లైవ్ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మరి ఇంతటితో అయితే ఎండ్ క్లోజ్ చేస్తున్నామండి. Thank you all.